TV triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల మండలం చిన్నకొండూరు గ్రామంలో సంవత్సరం క్రితం గ్రామ పంచాయతీ ట్రాక్టర్ వెనుక నుండి ఢీకొట్టిన ఘటనలో తీవ్రంగా గాయపడి మంచానికి పరిమితమైన తెగుళ్ల బాను అనే యువకుడిని జనవరి ఇరవై ఆరున ఇంటికి వెళ్లి పరామర్శించారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి. బాను కోలుకోవడానికి ఆర్థిక సాయంతో పాటుగా హైదరాబాద్లో మెరుగైన చికిత్స అందిస్తానని ఆ రోజు కుటుంబానికి హామీ ఇచ్చారు గౌరవ ఎమ్మెల్యే. వెంటనే తన సిబ్బంది ద్వారా బాను వైద్య రిపోర్టులు తెప్పించి హైదరాబాద్ జూబ్లీహిల్స్ అపోలో డాక్టర్ను కన్సల్ట్ అయ్యారు. ఈ రోజు ఉదయం తన సొంత ఖర్చులతో చిన్నకొండూరు గ్రామానికి ప్రత్యేక అంబులెన్స్ పంపించి బానును అపోలో ఆసుపత్రికి తీసుకొచ్చి మెరుగైన వైద్యం చేయిస్తున్నారు.
కరెక్ట్ మెడికేషన్ వాడుతున్నా లేదా, ఇప్పుడు ఏం మెడిసిన్ వాడుతున్నారు ఒకసారి చూద్దామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాను.
అదే నేను చూసిన మొత్తం డీటెయిల్ చూసిన. బాబు స్ట్రెచ్చర్ మీద ఉన్నాడు కానీ అప్పుడు కొత్త వ్యక్తులు ఎవరు వచ్చినా లేకపోతే పొద్దున్న తిన్నాడా లేడా అవి గుర్తుంటలేవు అన్నట్టు. అది కాకపోతే సిక్స్ మంత్స్ అయింది సెప్టెంబర్.
అమ్మా
నమస్తే.
వాళ్ళ వీళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా సార్, ఇప్పుడు వీళ్ళ క్లాస్మేట్స్ అందరు ఇంటికి వస్తారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు, బయటికి పోదాం పారా, బండి తీరా అంటున్నాడు.
అంటుండా?
బండి తీ అంటుండు, బయటికి వెళ్దాం అంటుండు, చాయ్ తాగుదాం అంటుండు అని.
తర్వాత మళ్ళీ అడిగితే
మళ్ళీ
అది అది మెల్లగా వస్తుంది, మెల్లగా టైం తీసుకుంటాను.
మర్చిపోతాడు. మందులు మారుస్తారు. మంచి ఫిజియోథెరపీ రెండు సార్లు, ఇప్పుడు ఎన్నిసార్లు చేపిస్తారు? ఒకసారా?
రెండు టూ ఒకటే సార్ సార్ ఈవినింగ్ వస్తాడు.
టూ టైమ్స్
అయితే ఇప్పుడు సార్ అయితే స్పెషల్గా చౌటుప్పల్ నుంచి వస్తాడు సార్ తను.
రెండు సార్లు రెండు సార్లు చేపి
టూ టైమ్స్
కొత్తది అయితే ఏం లేదు. పాతది కొద్దిగా వైట్ స్పాట్స్, ఇది కొద్దిగా బ్లడ్ ఉంటుంది కదా, బ్లడ్ లిక్విఫై అవుతుంది లెఫ్ట్ సైడ్. దానికి ఏం ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు ప్రస్తుతానికి అయితే. ఎక్సర్సైజ్ చేయాలి అంతే. ట్యాబ్లెట్స్ అవే సరిపోతాయమ్మా, వేరే అవసరం లేదు. ఈజీ కూడా చూసుకున్నాం ఒకసారి.
తీసుకొస్తా.
తీసుకొస్తా తీసుకొస్తా
సబ్డియూల్ ఉంది కొద్దిగా, లేదు చిన్న సబ్డియూల్ ఉంది. కానీ దానికి ఇప్పుడు సర్జరీ ఏం లేదు, అదట్టే ఉంది కదా, ఫాలోఅప్ చేయాలి ఒకసారి. వన్ ఫోర్ మళ్ళీ త్రీ ఫోర్ మంత్స్ అన్నా కానీ ఒక వన్ మంత్ తీసుకురాగలుగుతారా?
తీసుకొస్తాం సార్, తీసుకొస్తాం సార్.
ఒక్కసారి చూద్దాం, వన్ మంత్ రివ్యూ చేద్దాం.
Okay sir.
ఏమైనా వామిటింగ్స్ గిట్లా అవుతున్నా, లేకపోతే మత్తుగున్నా, లేకపోతే అన్నం తింటలేరు సరిగా.
ఎప్పుడే ప్రాబ్లం ఉన్నా,
వామిటింగ్స్ అయితే ఏం లేవు, వామిటింగ్స్ ఏం లేవు.
ఏం లేవు, ఇప్పటి వరకు ఎప్పుడు లేవు.
ఏ ప్రాబ్లం ఉన్నా మళ్ళీ ఇప్పుడు ఇలా మందులు మారుస్తుంది కదా, మందులు మారిస్తే తీసుకొని పోయి మందులు ఇట్లా చేసి రెండు సార్లు చేపి ఇప్పటి నుంచి పొద్దున సాయంత్రం ఫిజియోథెరపీ చేయించి మందులు వాడింది.
రమేష్ రమేష్
ఏం కాదు, ఏం కాదు, టెన్షన్ లేదు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
ఏమంటుండు? ఏడుస్తున్నాడు. మంచిగా అయితే మంచిగా తుడుచుకో
నేను కట్టె
తుడుచుకో తుడుచుకో.
కట్టె కొట్టదు నేను చచ్చిన దాకా నీ ఎప్పుడే సార్.
ఏ ఉండు ఉండు, మంచిగా చేపిస్తాం పో, మంచిగా చేపిస్తాం పో.
ఒకడే కొడుకా నీకు?
ఇద్దరు కొడుకులు సార్.
ఇద్దరు. ఆ, నీకు ఇద్దరు కొడుకులా?
పెద్ద
ఈయన పెద్ద కొడుకు కొడుకా?
చిన్న కొడుకు ఏమో బోర్బండి పోతాడు.
ఆ? ఉమ్.
కొడుకు ఈయన ఒక పాప ఒక బాబు సార్ ఈయన.
పెద్ద కొడుకు.
ఉమ్.
అయితే పాపకు పెళ్ళి అయిపోయింది, ఈయన ఒకటి పెద్ద కదా, పాపకు పెళ్ళి అయిపోయింది.
అవును చెప్పింది, ఆ రోజు చెప్పింది.
ఈయన నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ అంతే, జస్ట్ ట్వంటీ ఇయర్స్ అంతే.
మెల్లగా అవుతుందమ్మా ఎక్సర్సైజ్ చేస్తే.
మంచిగా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ ఇది కూడా చూసిరా?
ఇప్పుడు మొత్తం డీటెయిల్ మేము గుర్తుపడతారు చూడండి.
ఏం పేరు అబ్బాయి పేరు?
అన్ని ఒకసారి అదే సర్పంచ్ అని చెప్పిండు.
అవును సార్.
చెప్పిండా?
బాగా ఎవరు ఇక్కడ? ఇక్కడ ఇక్కడ చూడు. ఏం సార్ పేరేంది
మర్చిపోయావా? మొన్న మొన్న మీ ఇంటికి వచ్చినాగా,
ఇక్కడ? సరే, అదే రీసెంట్ మెమరీ ఉన్నది.
మొన్న వచ్చిపోలే?
చిన్న కొండకు రాలేనన్నా.
చిన్న కొడుకు
చిన్న ఎవరు నేను
ఏమిరా
ఆయన పేరు చెప్పు, సర్పంచ్ పేరు చెప్పు.
సర్పంచ్?
సర్పంచ్ పేరు చెప్పు.
సరే, ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఇక్కడ
ఇట్లా ఇడ ఈడంగరా ఇగో ఇగో చూడు.
ఏంట్రా?
శ్రీనాథా?
సారు సారు ఎవరు సారు?
చెప్పింది కదా, అది ఇందాక చెప్పలే.
Very nice.
ఇంతసేపు గుర్తుకొచ్చింది.
అదే టైం తీసుకో, టైం తీసుకో, మెల్లగా అవుతుందమ్మా, ఇంప్రూవ్ అవుతుంది, టెన్షన్ పడకుండా.
అరే వీడు భలే ఉన్నాడు.
వన్ ఇయర్ టూ ఇయర్స్ పడుతుంది.
ఈయంగా రాజు ఈమెవరు?
నాన్న
నానేటి?
ఇట్లా.
ఈయనెవరు? ఈయనెవరు?
ఆయన రిపోర్ట్ కార్డు ఉంది.
తాతనా?